Back to news. Ambedkar Konaseema జిల్లా గన్నవరం ఐనవిల్లిలో జన సైనికులు రెండు వర్గాలుగా చీలిపోయారు. జన సైనికులు పోటాపోటీగా మండల విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించారు. జనసేన తాత్కాలిక అధ్యక్షుడు మద్దా చంటిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలన్నారు. పోలిశెట్టి రాజేష్ ని పూర్తిస్థాయి అధ్యక్షుడిగా కొనసాగించాలని సమావేశంలో తీర్మానం చేసుకున్నారు.
కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారు మన జనసేన పార్టీని. అదేవిధంగా ఆ జనసేన పార్టీలో మన రాంబాబు గారిని మండల అధ్యక్షుడిగా చేసిన తర్వాత చేసిన మొదటి వారంలోనే క్రిస్టియన్కి సంబంధించిన గుడ్ ఫ్రైడే వచ్చింది. గుడ్ ఫ్రైడేకి ఒక సర్పంచ్గా నేను చంటింటికి వెళ్తే ఆ చంటి గారి ఇంటికాడ గుడ్ ఫ్రైడే చేయడానికి వెళ్తే నన్ను దుర్భాషలాడిన మాటలు నిజంగా మన పార్టీలో నేను జనసేన పార్టీలో భుజం మీద జెండా మోసుకుంది కాబట్టి ఉన్నాను. కానీ అదే అన్నట్టుగా కార్పొరేషన్ అన్నట్టుగా అదర్ కమ్యూనిటీ నుంచి వెళ్తే ఎవరైనా అవుతే ఆ రోజే పార్టీకి రాజీనామా చేస్తారు. అదే విషయం అలాగే నా ఒక్కడికే కాదు జరుగుతా, మన సర్పంచ్ బుద్ధిరాజు గారికి జరిగింది, కార్పొరేశ్వర్ గారికి జరిగింది, రాజేష్కి జరిగింది. అదే విధంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఆయన 32 సంవత్సరాలు సర్వీస్ చేసి పోలీస్ సర్వీసులో ఎటువంటి చిన్న మరకలేని వ్యక్తిని ఇవాళ మన ఐనవిల్లి మండలంలో ఒక దేవస్థానం చైర్మన్ కోసం డబ్బులు తీసుకున్నాడని చెప్పి అబద్ధ మాటలు కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారు మన జనసేన పార్టీ.